మా మాధురిగా మాధురి అక్క ఏమక్క బంగారం బంగారం అన్నా ఏమి మా మాధురి అక్క.
బాండింగ్ చెప్పారండి మీ బాండింగ్.
ఎలా అనిపించింది అన్న మీ జర్నీ?
పెళ్లి పెళ్లి కూడా వెనకాల నుంచి తీసుకుని వచ్చేసారంటన్న.
అన్న అదే అన్న, అది అన్నని కూడా అదే ఫోన్ చేశారు. ఆ సుమన్ అన్న రిలేషన్ కాకుండా నన్ను కూడా వెనక్కి తీసుకొచ్చి అన్నారు.
ట్రూ ఫ్రెండ్షిప్ అన్నది.
అదే నిజంగా ఇది దీనికి ఇది కంపేర్ చేస్తే మాత్రం త్రూ ఫ్రెండ్షిప్.
మీ ఫ్రెండ్షిప్ వీడియో చూసి మిమ్మల్ని బిగ్ బాస్ లో హర్ట్ చేసిన పర్సన్ ఎవరు?
సంజన గారు. అదే మీరు అందరు డార్లింగ్ అని పిలుస్తున్నారు కదా, సంజన డార్లింగ్ అని, అందుకని.
అన్న, ప- పవన్ కళ్యాణ్ పై మీ ఒపీనియన్ ఏంటన్నా?
అంటే హర్ట్ చేసింది అన్నది ఏం లేదండి, నార్మల్గా నేను లైట్ గానే తీసుకున్నాను, అంత సీరియస్ గా తీసుకోలేదండి. తర్వాత మొత్తం అయితే నేను ఆ లాస్ట్ థర్టీన్త్ వీక్ లోని నేను హెల్ప్ చేసేది హెల్ప్ చేశాను నేను ఆవిడకి. నా పాయింట్స్ కానీ నా స్కోరింగ్ కానీ నేను అవుట్ ఆఫ్ the game అయ్యాను. ఆ గేమ్ ఆ పాయింట్స్ కానీ ఆ స్కోరింగ్ కానీ నేను సంజన గారికే ఇచ్చాను నేను యాక్చువల్లీ, ఎందుకంటే అందరితో కంపేర్ చేస్తే లీస్ట్ గా ఉన్నారు ఆవిడ, అందుకని నేను ఇచ్చాను. అర్థంగా అన్నది ఏమీ లేదండి. అంటే నాది ఎలా ఉంటుందంటే ఒకరు బాధ పెట్టినా నేను బాధ పెట్టాలి అని నేను చూడనండి, సర్లే అని అతని మెంటాలిటీ అది, నా మెంటాలిటీ ఇదండి.
మీకు హౌస్ లో బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు?
అన్న, పవన్ కళ్యాణ్ అభిప్రాయం ఏంటన్నా? పవన్ కళ్యాణ్
అన్నా బంగారం అన్నా పులి
విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అన్నా
విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా పవన్ కళ్యాణ్?
కదా అది చెప్పలే చెప్పలేకపోతున్నాం అన్న.
నా బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత.